కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం పెంచికల్పేట మండలంలోని చెడ్వాయి గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని, బోరింగ్లు మరమ్మతులు చేయడం లేదని, మా గ్రామంలో 2 వాటర్ ట్యాంకులు ఉన్నా నీళ్లు మాత్రం రావడం లేదని, కొన్ని వాడలలో పైపు లైన్లు కూడా వేయలేదని, గతంలో పురుషోత్తం రాము 1999వ సంవత్సరంలో మంజూరైన వాటర్ ట్యాంకు కొద్ది కొద్దిగా వస్తున్నా అవి సరిపడడం లేదని, మిషన్ భగీరథ వాటర్ ట్యాంకు నిర్మించిన కనెక్షన్ ఇవ్వలేదని, వాటర్ సప్లై సిబ్బంది అందరి వద్ద 50 రూపాయలు వసూలు చేస్తున్నారని, ఎందుకంటే ఆ వచ్చే కొద్ది నీళ్లు సరఫరా నిలిపివేస్తామని అంటున్నారని గ్రామస్తులు రాజన్న, పెంటయ్య అన్నారు. గ్రామంలో ఊరు మొదటి బోరింగ్ వాడకంలో ఉన్నా అది చెడిపోయి సంవత్సరాలు గడిచినా రిపేరు చేయమంటే అధికారులు, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని పలుమార్లు చెప్పి విరక్తి చెందామని ఆవేదన వ్యక్తం చేశారు. నీళ్ల కోసం వాగులు లేదా సొంత బోర్లు వేసుకున్న వారింటికి వెళ్లి ప్రాధేయపడి నీళ్లు అడుక్కోవలసి వస్తుందని, ఇవ్వని పక్షంలో నానా ఇబ్బందులకు గురి అవుతున్నామని వాపోయారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు చెడ్వాయి గ్రామస్తులు క్షేత్రస్థాయిలో వెళ్లి వారి యొక్క నీటి సమస్య, పందుల సమస్య లేకుండా చేసి సమస్యలు పరిష్కరించాలని, పారదర్శకంగా జవాబుదారీతనంగా విధులు నిర్వహించడం లేదని గ్రామస్తులు తెలుపుతూ వేడుకున్నారు.
మరొకటి వేసినాం, ఆ నీళ్ళు వచ్చినాయి. తనగా దాన్ని మంచిగా చేసేటోళ్ళు లేరు వాళ్ళు చేపించటం.
గంతే.
10 సంవత్సరాలు అవుతుంది.
అధికారులకు చెప్పలే?
ఏ అధికారం చెప్పినా ఎవడేం పట్టించుకుంటాడు, ఎవడేం చేస్తాడు. అయితే
ఏం పేరు మీది?
ఏ అధికారికి చెప్పి ఏం చేస్తావాడు, ఎవడు పట్టించుకోడు.
ప్రాబ్లం ఏంది? ఇది ఊరు పుట్టినాడు పుట్టింది, ఎవడు పట్టించుకుని లేదు. ఇంతకు మొదలు 10 సంవత్సరాల కిందట అడిగితే గ్రామ పంచాయతీ లేదన్నారు.
లేదన్న దాన్ని
కార్యదర్శి చెప్పిండ్రు, కార్యదర్శి కూడా చెప్పిండ్రు.
ఓ ఇది ఎప్పుడో ఇది వరకు అది మేము ఇది అయిన కాడికి ముగ్గురు సర్పంచులు అయిపోయిండ్రు. ఇది ఇప్పటిదా అప్పటిది ఎప్పుడో జమాన్లది.
ఇవి ఒక టాంకీ కట్టిన టాంకీ వస్తాయి,
ఆ ట్యాంక్ అప్పటి నుంచి ఇది బంద్.
మిషన్ పక్కన వస్తానే.
ఇది బంద్.
బిందెలు ఎక్కువ బావ, 5 బిందెలు వస్తాయి నల్ల.
రావు.
మేము ఆయనకి నెలకు 50 రూపాయలు ఇచ్చుడు మేము
5 బిందెలు 6 బిందెలు వస్తాయి. అవి అటు దాలైనా ఇటు దాలైనా
ఎందుకు
ఆ నీళ్ళు ఇడిచినందుకు
నీళ్ళు ఇచ్చినందుకు.
రాలే కానీ ఇంకా అయ్యే కొన్ని వస్తాయి.
మీరెందుకు గ్రామ పంచాయతీ ఇస్తాయి?
మేము ఇస్తానే కదా, గ్రామ పంచాయతీ లేదు.
గ్రామ పంచాయతీ ఇస్తలేదు, ఊళ్ళేదే.
తీసుకుంటారు.
మా ఇంటింటి వసూలు చేస్తాడు
ఇవాళ లేవంటే రేపు బంద్.
ఇంటింటికి వసూలు చేసుకుంటాడు.
ఈ గ్రామ పంచాయతీ. అవి కూడా నీరు ఏమైందా బాబు నీళ్ళు
నెలనాడు ఇంటింటికి వసూలు చేసుకుంటాడు. అది
50 రూపాయలు ఇచ్చుడే నెలనాడు
వస్తలేమంటే మోటార్ ఖరాబ్ అయింది అంటాడు. 15 రోజులకి ఇచ్చిన ఆయనకి 50 రూపాయలు మేము ఇచ్చు నెలకు.
ఇచ్చుడే.
ఏనా మాకు ఏ నీళ్ళు లేవు.
ఇయ్యకపోతే నీళ్ళు రావు.
అది పురుషోత్తం ట్యాంక్ కట్టించింది పాలవాయి పురుషోత్తం కట్టిన ట్యాంకి, అదే నీళ్ళు, అదే ట్యాంక్ దాన్ని రిపేర్ చేసిండు.
ఆయన కట్టించిందే
మాకు
గయ్యే ఇక.
రిపేర్ చేస్తే అక్కడ ఇంకా పోతున్నాయి.
ప్రతి ఒక్క మనిషికి నల్ల లేదు, బోర్ లేదు.
ఆ రిపేర్ లేదు లేదు.
మా బావ నల్ల బోర్ ఉంది, వీళ్ళు మా బోర్ లేవు.
ఈసంటారే అడుక్కుంటారు.
అదే అప్పటి నుండి నడుపుకున్నాడు అందరం.
మేము ట్యాంకి పట్టుకొని పోయి డ్రమ్ము పట్టుకొని పోయి వేరే కాడ నీళ్ళు తెచ్చుకోవాలి పరిస్థితి మా దగ్గర ఉన్నది. మిషన్ భగీరథ నీళ్ళు మాకు లేవు. ఏదో ఒక నల్ల చూపమని మిషన్ భగీరథ ఇక్కడ
పైప్ లైన్ లేదు, నల్లు
ఎక్కడ ఈ వాడకి ఎక్కడ
చూపమాను,
ఏడికెళ్ళి వస్తుంది.
లేదు పైపు లైన్.
పైపులు కాదు, ఒక చూపమాను, పంపు చూపమాను.
అవి ఉన్నా ఎటారు
ఉన్నాయి కానీ అవి అట్టిగానే రావు.
అవి కూడా వత్తలేవు.
అవి కూడా వస్తలేవు.
అవి లేవే లేవు.
చెప్పండి, ఇది ఏంది? బర్రెలు కూడా ఈ పందులు కూడా వస్తాయి రోజు?
పందులు ఏయ్ చూడండి, ఇంత అధ్వానమా అట్లుండి వస్తాయి.
ఎక్కడ నుండి వస్తాయి? చెప్పినా పట్టించుకుంటారు వాళ్ళు.
ఎక్కడ వాళ్ళు పట్టించుకుంటారు? ఇంత అధ్వానం ఉంటుంది చెప్పు నువ్వే.